ఆంధ్రప్రదేశ్ స్టేట్ బేవరేజెస్ కార్పోరేషన్ contract and outsourcing employees welfare association రాష్ట్ర స్థాయి ఆత్మీయ సమావేశం స్థానిక ధవళేశ్వరంలోని శ్రీ తులసి హరి కళ్యాణ మండపం నందు నిర్వహించారు. మద్యం దుకాణంలో పనిచేస్తున్న సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ భాస్కర్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో రాష్ట్ర నలుమూలల నుంచి అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన ప్రభుత్వ వైన్స్ దుకాణంలో పనిచేస్తున్న సూపర్వైజర్లు, సేల్స్ మ్యాన్లు హాజరై తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను అసోసియేషన్ దృష్టికి తీసుకుని వచ్చారు. ఈ సమావేశంలో భాస్కర్ మాట్లాడుతూ ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన కూటమి ప్రభుత్వం అక్టోబర్ 1వ తేదీ నుంచి నూతన లిక్కర్ పాలసీని తీసుకువస్తామని ప్రకటన చేయడంతో బ్యావరేజ్ సంస్థలో పనిచేస్తున్న వేలాది మంది ఉద్యోగాలను కోల్పోతారని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు పాసల రామచంద్రరావు మాట్లాడుతూ నూతన ప్రభుత్వం మద్యం దుకాణాలను ప్రైవేట్ పరం చేస్తే ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగుల సేవలను కొనసాగించడం లేదా మరి ఇతర సంస్థలలోనైనా అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా తీసుకుని సుమారు 17,000 మంది కుటుంబాలను ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళతామని తెలియజేశారు. Association general secretary Koteswararao, deputy general secretary Chandrareddy, కోశాధికారి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
మద్యం పాలసీ, మద్యం పాలసీ అన్నారు తప్ప కానీ ఆ మద్యం పాలసీ అన్నది ఏ విధంగా ఉంటుంది, మా యొక్క భవిష్యత్తులు ఏంటి అన్న విషయం మీద చర్చించడానికి అని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో నుంచి ప్రతి ఒక్క జిల్లా నుంచి సేల్స్ మెన్లు, సూపర్వైజర్లు ఇక్కడికి వచ్చి ఈ యొక్క సమావేశం పెట్టుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మేము ఒకటే విన్నవించుకున్నాము. ఈ 15,000 16,000 మంది యొక్క కుటుంబాలు ఇప్పుడు ప్రజెంట్ అగమ్య గోచరంగా తయారైనవి. కాబట్టి అంటే వీళ్ళ యొక్క కుటుంబాలని దృష్టిలో ఉంచుకొని వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించి ఇప్పుడున్నటువంటి ఈ యొక్క ఎంప్లాయీస్ అందరూ కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ కాబట్టి, హయ్యర్ క్వాలిఫికేషన్ నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి వీళ్ళందరినీ కూడా సంబంధిత వేరే ఏదైనా అవుట్సోర్సింగ్ పర్పస్లోని వేరే ఏదైనా డిపార్ట్మెంట్లోని కలిపి వీరికి ఉద్యోగ భద్రత కల్పించి వీళ్ళ యొక్క కుటుంబాల్లో ఆశలు చిగురిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం.
ప్రజెంట్ ఇప్పుడు ఒక మన గవర్నమెంట్లో అక్టోబర్ 1 నుంచి కూడా నూతన మద్య విధానం అన్న మాట వినిపిస్తుంది. కావున గవర్నమెంట్ ఏ ఒక్క పాలసీ ఉన్నటువంటి పాలసీకి వ్యతిరేకత కాదండి. గవర్నమెంట్ ఏ పాలసీ తీసుకున్నా సరే మేము 12,000 మంది గత 5 సంవత్సరాల నుంచి కూడా దీని మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నాం. మాతో పాటు వాచ్మెన్లు కూడా 3 నుంచి 4 వేల మంది ఉన్నారు. మొత్తం 15,000 మంది ఉంటాం. కావున గవర్నమెంట్ మా యొక్క జీవితాలను ఆధారంగా చూసుకొని మా యొక్క జీవితాలను ఒక్కసారి ఆలోచించి మమ్మల్ని అవకాశం ఉన్నంత వరకు కూడా పాలసీ ఏమైనా చేంజ్ చేస్తే ఖచ్చితంగా మమ్మల్ని ఉద్యోగ భద్రత కల్పించి మమ్మల్ని వేరే విధంగా అవుట్సోర్సింగ్ డిపార్ట్మెంట్లో కలపవలసిందిగా మా యొక్క ప్రధానమైన డిమాండ్ అని గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు తెలియజేస్తున్నాం.